అని చెబుతుంది. వీడికి బ్రహ్మకైనా రెమ్మ తెగులు కదండి, కాక కార్యకారణ సంబంధం. ఓహో సరే అని చెప్పి బయలుదేరాడు. బయలుదేరే ముందు వెళ్తే ఎలాగా అక్కడే యుద్ధం జరిగిపోతుంది. రాముడు ఒక్క బాణం విడిచిపెడితే చాలు. మారీచుణ్ణి పంపించాడు. మాయలేడి రూపంలో వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే చూచింది అమ్మ సీతమ్మ. బంగారు రంగుతో ఉన్నటువంటి ఈ లేడిని చూచి అమ్మ కావాలని కోరింది. ఎంతసేపు తీసుకొస్తానని చెప్పి రామచంద్రుడు వెళ్ళాడు. అక్కడి నుంచి లక్ష్మణ, మీ అన్నగారికి ఏదో ప్రమాదం జరిగినట్టుంది, మీ అన్నగారి గొంతే అది, వెళ్ళు చూడు అంది. అమ్మ, అన్నగారు నేను రక్షకుడిగా వెళ్ళాల్సిన పని లేదు, రక్షిత దేశముతో మోసము చేసి సీతామాతను చెరగొని పోయెను రమణిని గానక. కారణాలన్నిటిని కూడా మూటగట్టి జారి విడిచింది. అవి వెళ్ళిపోతుంది ఆకాశ మార్గంలో. సరే వచ్చారు రామలక్ష్మణులు. సీత లేదు. చూచారు, వెతుకుతూ ఉన్నారు. హా సీత హా సీత అని చెప్పి ఆ వాల్మీకి రాస్తారు. భూజ భూ భూజములును భూధరములు కూడా, చెట్లు పుట్టలు ప్రకృతే ఇట్లేడ్చెనని అంటారు వాల్మీకి. ప్రకృతికి అంతా కూడా శోకతప్త హృదయంతో ఏడుస్తూ ఉందటండి. ఆ రాముడి యొక్క బాధను చూడలేక సీతను సీత సీత అని హృదయం ద్రవించిపోయేలా బాధపడుతూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నారు. రావణాసురుడు అక్కడ బంధించినప్పుడు ఏవం చైత అకామాంతు అని ఇది మళ్ళీ రేపు చెప్పుకోవచ్చు. అంటే కామము, కామము అంటే కోరిక. కోరిక అంటే ఏమిటి కోరిక? ఇదేదో తినాలనేటటువంటి కోరిక. ఆ కోరిక పట్టుకుంటుంది, మనస్సుని పట్టుకుంటుంది. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో భగవద్గీత. మన మనస్సే కారణం. ఏమిటి ఇది? ఫలానా తినాలి అంటే మూడు మైళ్ళు పోవాలి, అక్కడ ఫ్రెష్గా దొరుకుతుంది అని
అంటాం. ఇదం నమమ, ఇది నాకు కాదు, అగ్నియే స్వాహ, చంద్రయే స్వాహ, బ్రహ్మాయ స్వాహ. ఇదం నమమ, ఇది నాకు కాదు, బ్రహ్మదేవతాయ స్వాహ. నేను కాదు, నేను చేయటం లేదు, ఆ భగవంతుడే. నేను ఆ భగవంతుని చేతిలో పనిముట్టును మాత్రమే, నన్ను ఆయన వాడుకుంటున్నాడు అని చెప్పి భావించి కర్మ చేయమన్నారు. అలా వారికి తెలుసు ఇదంతా జరగాల్సిన కార్య కార్యకారణ సంబంధం. అవని జల్లినదెద్దియో అదియే పండు, కారణమున బట్టి కార్యముండు, మంచి మంచికిన్ గలుగు, చెడ్డ చెడ్డకున్ గలుగు. ఇది వివేకానంద. మనం ఏది విత్తామో అదే వస్తుంది. అలా కారణమును బట్టే ఈరోజు మనం కలుసుకోవాలనే ఏదైనా కారణం ఉంది. మీరు నాకు తెలుసా, నేను మీకు తెలుసా, ఈరోజు కారణం ఉంది. ఇప్పుడు మిత్రులం అయిపోయాం కదా, రేపటి నుంచి మరి పలకరించుకుంటాం. అలా కారణం, అలా కార్యకారణ సంబంధం. అలా తీసుకెళ్ళిపోయాడు, లంకలో బంధించేశాడు. ఇక వెతుకుతూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు, అలా తిరుగుతూ ఉన్నారు.
వెదకుచురాగా వినిచె జటాయువు సుగ్రీవునితో చెలిమి చేయుమని అతని సాయము చేతను సీతను పొందగలవని మోదముగనుమని. జటాయువు రావణుడు రెక్కలు తీసేశాడు కదండి, అక్కడ పడిపోయింది, దారిలో కనిపించింది, చెప్పింది ఆకాశ మార్గంలో అలా తీసుకుపోతున్నాడు, నేను చూచాను, నేను ప్రతిఘటించాను, ఆ దుర్మార్గుడు నా రెక్కలను నరికివేశాడు, ఇలా కూలబడిపోయాను అని చెప్పింది. రాముడే ఆ అంత్యక్రియలకు ఏర్పాటు చేసి మోక్షాన్ని ప్రసాదించి అలా వస్తూ శబరి ఆశ్రమంలో, మతంగముని ఆశ్రమంలో శబరి ఉన్నది. శబరికి చెప్పారు రాముడు వస్తాడు, అప్పటి వరకు ఉండు అని చెప్పి మతంగముని ఆశ్రమం తపస్సుకు వెళ్ళిపోయారు. అక్కడే కూర్చుని ఉంది. రామ్ ఆ మతంగముని ఆశ్రమానికి వెళ్ళి శబరికి దర్శనమిచ్చి శబరికి కూడా మోక్షాన్ని ప్రసాదించి జటాయువు చెప్పాడండి, ఇక్కడ ఋష్యమూక పర్వతం అని ఉంది, ఆ పర్వతంలో సుగ్రీవుడు అని ఉన్నాడు. ఆ సుగ్రీవుడు మహాబలవంతుడు, అతనికన్నా బలవంతుడు వాలి. అయితే అధర్మి, అన్నచేత వెడలగొట్టబడి ఈ ఋష్యమూక పర్వతం మీద తలదాచుకున్నాడు. ఆ అతని దగ్గర సైన్యం ఉన్నది, వానర వీరులు, జాంబవదాది వీరులు, హనుమద్ వీరులు అక్కడ ఉన్నారు. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన్ని కలిసినట్లయితే మీకు మంచి జరుగుతుంది, ఆయన కలండి అని చెప్పింది. సరా విధంగా వీళ్ళు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు ఋష్యమూక పర్వతం దగ్గరికి. చూచాడు సుగ్రీవుడు, మునివేషంతో ఉన్నారు, కానీ రాజలక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. చేతిలో విల్లంబులు ధనస్సు ధరించి ఉన్నారు. ఆ సుగ్రీవుడికి అనుమానం వచ్చింది, ఈ వీరుల్ని మా అన్నగారు పంపించుంటారు అంటే వాళ్ళు ఇక్కడికి రాలేదండి, శాప్యం ఉన్నది. ఈ ఋష్యమూక పర్వతం మీద వస్తే తల వెయ్యి రక్కలై చనిపోతాడు. అందుకని ఎవరో మహావీ మిగతా వీరు ఎవరన్నా వస్తే సుగ్రీవుడు జయించగలడు. అందుకని ఎవరో మహావీరుల్ని నా మీదకు పంపిస్తున్నాడు అని హనుమను పంపించి ఎవరో తెలుసుకో, ఏమిటో ఈ రూపంతో వెళ్ళకు అని చెప్పేసేసి హనుమను పంపించాడు. హనుమ మనుష్య రూపంలో వచ్చాడు, ఎదురొచ్చాడు. వచ్చి మనిషి రూపమున వారిని చేరి కుశలాలు అడిగి, ఎవరు మీరు, ఎక్కడికి, ఎందుకోసం వచ్చారు, ఏమిటి సంగతి అని అడిగాడు. అడిగినంటనే లక్ష్మణుడు చెప్పాడు, మేము దశరథ మహారాజు పుత్రులం, అన్నగారు రామచంద్రుల వారు, నేను లక్ష్మణుడు. ఇలా పంచవటిని ఉండగా రావణుడు ఎత్తుకుపోయాడు సీతను, అన్వేషిస్తూ ఇలా బయలుదేరాం. సుగ్రీవుడి కొరకు వెళ్ళమని చెప్పాడు జటాయువు, సుగ్రీవుడిని వెతుక్కుంటూ వస్తున్నాం అని చెప్పారు. ఆహాహా అని చెప్పి సుగ్రీవుడికి చెప్పాడు, సుగ్రీవుడి బంటను నేనే అని స్వస్వరూపం పొంది, నా హనుమ నిజస్వరూపం పొంది పాద నమస్కారం చేసి సుగ్రీవుడి దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కూర్చున్నారు. తన గోడునంతా చెప్పాడు సుగ్రీవుడు.
ఆ సుగ్రీవుడికి అక్కడే కిష్కింద రాజ్యాన్ని పట్టాభిషేకం చేశారు, నదీ జలాలు తీసుకొచ్చి. ఇంకా వాలి చనిపోలేదండి. అంటే ఎంత ఆయన కెపాసిటీ, సమర్థత ఎంతో చూడండి రాముడు. ఇంకా వాలితో వాలి ఎలా ఉంటాడో కూడా తెలియదు, వాలి దగ్గరికి వెళ్ళలేదు. పరిచయం అయిన వెంటనే నదీ జలాలు తీసుకొచ్చి
కొడుతున్నారు. ఆరు లక్షల మాన్యం గుడికి వాడేశాడు కదండి. కొడుతూ ఉంటే తట్టులు వచ్చేస్తున్నాయి, ఆ రక్తం వచ్చేస్తుంది. రామచంద్ర, ఇగో నా దగ్గర ఈ రక్తాన్ని నీకు ప్రసాదంగా సమర్పిస్తున్నాను. పహరాజవానుల బాధ పహరాజవానుల బాధ ఆకలి మంటల తిసయించి కృంగి కృషించి ప్రాణాలు నశించి చెరలోని చత్తును నేను. నా చావు వార్త విన్నంతనే కుర్రని తోడ అర్ధాంగి మరణించు అంత తోడ గోపన్న వంశము కూలిపోవును రామభక్తికి బలి అయి. అంటే కంచర్ల గోపన్న ఆయన పేరు, కంచర్ల ఇంటి పేరు. ఇంకా వారి సంతానం ఉన్నది మన భద్రాచలం దగ్గర. రామదాసు మొన్నటి తర్వాత నాలుగు వందల సంవత్సరాల క్రితమే కదండి.